Srikakulam జిల్లా జలుమూరు మండలం శ్రీముఖలింగంలో ప్రతి ఏడాది నిర్వహించే ప్రాచీన Baliyatra ఉత్సవం ఈ సంవత్సరం కూడా అత్యంత భక్తి వైభవాలతో ప్రారంభమైంది. రాష్ట్ర పీయూసీ చైర్మన్ మరియు Amadalavalasa శాసనసభ్యులు శ్రీ KoonRaviKumar గారు ఈ పవిత్ర వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీముఖలింగేశ్వర స్వామి దర్శనం తర్వాత Vamsadhara నది తీరాన ఉన్న ఖారవేలు ఘాట్ వద్ద దీపోత్సవ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు నది తీరంలో దీపాలు వెలిగించి కళింగ సంస్కృతి వెలుగులు నింపారు. ఈ Baliyatra ప్రాచీన కళింగ భారత సాంప్రదాయంలో ఒక విశిష్ట భాగమని, శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఉత్సవం కళింగ రాజుల కాలంలో సముద్రయాత్రలు ప్రారంభించే సందర్భంగా నిర్వహించబడేదని వార్తల్లో పేర్కొన్నారు. ఇది కళింగ ప్రజల సాహసస్ఫూర్తి, వాణిజ్య చారుత్యం, సాంస్కృతిక వారసత్వంకు ప్రతీకగా నిలుస్తుంది. ఈ KoonRaviKumar గారు మాట్లాడుతూ శ్రీముఖలింగంలోని Baliyatra మన ప్రాంతీయ గర్వకారణమని, పూర్వీకుల ఆధ్యాత్మికత, సాంస్కృతిక వైభవాన్ని ఇది ఇలాంటి ప్రాచీన సాంప్రదాయాలు కొత్త తరాలకు పరిచయం కావడం అవసరమని తెలిపారు.
దేవుడు.